ఈ విషయాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఫరో ఇక్కడ సొలొమోను భక్తుడు ఏం చేస్తున్నా అంటే దేవుని ప్రజల్ని ఇజ్రాయ్ దేవుని ఇజ్రాయెల్ సంఘాన్ని దేంతో పోలుస్తున్నా అంటే ఫరో రథాలకున్న అశ్వములతో పోలుస్తున్నాడు, పోలుస్తున్నాను, పోల్చెదను అని ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకు పోలుస్తున్నాడు ఎందుకు పోలుస్తున్నాడు అనేది కానీ మనం కానీ చూసుకున్నట్లయితే, ఫరో రథాలకు ఉన్న గుర్రాలు, అశ్వాలు ఎలాంటి అంటే చాలా చూడచక్కగా ఉంటాయి, బలిష్టంగా ఉంటాయి. తర్వాత వాటికి అలంకరణ అనేది ఎక్కువగా ఉంటుంది. అలంకరణ అనేది చాలా చక్కగా చేస్తారు. తర్వాత వాటిని వెల్ ట్రైన్డ్ గుర్రాలు అంటారు. అందువల్ల వివిధ దేశాల్లో నివసిస్తున్న ప్రజా రాజులు కానీ ఏం చేస్తారంటే ఐగుప్తు దేశానికి వచ్చి ఐగుప్తు రాజు దగ్గర ఉన్న గుర్రాలను కొనుక్కోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది అనమాట. ఇక్కడ సొలొమోను భక్తుడు ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయెల్ సంఘాన్ని ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఏం చేస్తారంటే ఉత్తమమైన దాంతో కంపేర్ చేస్తున్నాడు, ఉత్తమమైన దాంతో కంపేర్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా అత్యుత్తమైన విషయంతో పోల్చాడు. ఫరో యొక్క రథములకున్న అశ్వము అనగా ఇక్కడ అశ్వాలు ఎందుకు ప్రసిద్ధి అంటే, ఒకటి ట్రైన్డ్ అయి ఉండాలి, ట్రైన్డ్ అయి ఉంటాయి. రెండు, వాటి అలంకరణ చాలా బహుగా చాలా అందంగా ఉంటుంది. తర్వాత అవి చాలా బలిష్టంగా ఉంటాయి, చూడచక్కగా ఉంటాయి. కాబట్టి ఈ క్వాలిటీస్ అన్నీ దానికి ఉండటం వల్ల ఇజ్రాయెల్ సంఘానికి తీసుకొచ్చి ఈ ఫరో యొక్క రథాలకున్న అశ్వములతో పోలుస్తున్నాడు. అంటే నువ్వు అంత గొప్పదానివి. ఎందుకు ఆ రోజుల్లో వ్యాపారం అనమాట. ఐగుప్తు దేశంలో ఏం జరుగుతుందో ఒక గొప్ప వ్యాపారం జరిగేది, గుర్రాలని అమ్మబడటం. అది దేనికి ప్రసిద్ధి అంటే ఐగుప్తు రాజుకు దేని దేనికి ప్రసిద్ధి అంటే గుర్రాలని అమ్మటానికి ప్రసిద్ధి అనమాట. ఫరో యొక్క గుర్రాలు అంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కునేవాళ్ళు అనమాట. ఇదే విషయాన్ని మనకి బైబిల్లో సెలవిస్తున్నాడు. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథం పదో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే మొదటి రాజుల గ్రంథము పదో అధ్యాయం కానీ చూసుకున్నట్లయితే పదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో కానీ చూసుకున్నట్లయితే, సొలొమోనుకు ఉండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి. వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొకటికి ఆరు వందల తులముల వెండియు గుర్రమొకటికి నూట యాభై తులముల వెండి ఇచ్చిరి. ఒక రథాన్ని ఐగుప్తు నుంచి